మొన్నటిదాకానేమో పక్కన నుంచి సిద్దిపేట ఎమ్మెల్యే వచ్చి మన మెదక్ని నాశనం పట్టించింది. నాశనం పెట్టించింది సరిపోగా ఇప్పుడు ఏమంటాడు? రుణమాఫీ చేయంగానే రాజీనామా చేస్తా అన్నాడు. దమ్ముంటే రుణమాఫీ అయిన వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి రాజీనామా చేసే దమ్ము ధైర్యం ఏమి ఉండదు. అన్ని కూడా అన్ని పనికిరాని బట్టాయించే మాటలు, ఏంటంటే పుల్లబెట్టే మాటలు. వీళ్ళకి రాజీనామా చేసే చేత కాదు, రాజీనామా చేసే దమ్ము లేదు, ప్రజల కోసం పనిచేసే ధైర్యం లేదు. కాబట్టి ఒకటే, మేము ఏదున్నా ప్రజల కోసం పనిచేస్తాం. మా మెదక్ని అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోయే విధంగా మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పనిచేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.